నేను దాంతోనే పోతా, నేను దాంతోనే ఉంటా, రూడ్గా మాట్లాడు మేడం.
ఇంతకీ అమ్మాయి ఎవరు? ఆవిడెవరు ఇంతకీ?
ఆ అమ్మాయిది ముస్తాబాద్ మేడం.
ఆ!
ఆమె అక్కడ కాంటాక్ట్ చేసే దగ్గర పరిచయం అయిందట లేబర్ ఆమె.
లేబర్ ఆవిడ. ఓకే. లేబర్ వర్క్‌కొచ్చి ఆహ్, క కా ఇంజినీరింగ్ లైనేసింది.
ఆ లేబర్ ఆ లేబర్ వర్క్ వచ్చి ఆ ఈ అబ్బాయికి పరి ఆ అట్లా పరిచయం అయిందట మేడం.
హ్మ్.
ఇక దానికి ఆల్రెడీ ప్రెగ్నెన్సీ అయిందట మేడం. ప్రెగ్నెన్సీ అయినా కూడా తెలియనీయలేదు. ఇక తెలియనీయకపోతే పోనీలే ఇక మారుతా అది ఇది అన్నాడు కదా అని నేను కాంప్రమైజ్ అయి ఉన్నా మేడం. నలుగురం అమ్మాయిలం కదా, ఈ చెల్లె వాళ్ళ భర్త చనిపోయాడు మేడం, ఆమె ఇంటి మీదనే ఉంటది. ఇప్పుడు నేను వచ్చి ఇంటి మీద ఉంటే ఎట్లుంటది, అమ్మకు భారమే కదా. ఆ నాన్న పని తమ్ముడికి వచ్చింది మేడం. తమ్ముడే మమ్మల్ని అప్పుడప్పుడు చూసుకుంటాడు, చేస్తాడు మేడం.
హ్మ్.
అదంతా అయిపోయినాక మళ్ళీ దాని దగ్గరికి పోయింది మేడం.
ఓహ్!
అట్లా పోయినాక నేను మళ్ళీ ఇక ఇక స్టేషన్ లో కేసు పెట్టినా మేడం మంతిన్లో, ఇక టూ థౌజండ్ ఎయిటీన్ లో.
హ్మ్.
ఆ కేసు పెడితే లేదు ఇప్పుడు అది ఏంటిది సహజీవనం వచ్చింది కదా, దాంట్లో తప్పేమున్నది, దాంట్లో సహజీవనం చేసినారు తప్పేం లేదు, మీరు ఏమైనా దొరకబట్టి అని పోలీస్ వాళ్ళని అన్నాడు మేడం.
ఓహ్!
ఎస్ఐ వాళ్ళ వాళ్ళ వీళ్ళన్నా వాళ్ళు ఉండి ఇట్లా అంటాను కదమ్మా అది అంటే, లేదు నేను ప్రూఫ్ తీసుకొస్తా సార్, నేను కంపల్సరీ ప్రూఫ్ తీసుకొస్తా అంటే అది ఉన్న ఊరికి పోయి దాన్ని స్టేషన్ పిలిపించి అసలు ఇది సహజీవనమా మీరు పెళ్లి చేసుకున్నాడు అంటే ఆమె చెప్పింది మేడం. ఇక మేము పెళ్లి చేసు ఆ అమ్మాయి ఒప్పుకుంది అక్కడ ఇక ముస్తాబాద్లో.
పెళ్లి చేసుకున్నాడనా? అమ్మో! కాదమ్మా! ఇప్పుడు మీ ఆయన నీతో చెప్పడం సహజీవనం అని. నువ్వింత పోరాడుతున్నది ఎందుకు అంటే, ఆ అక్రమ సంబంధం వదిలేసి నీ వాల్యూ తెలుసుకొని నిన్ను పిల్లల్ని బాగా చూసుకుంటాడేమో అని నీ ఆశ.
ఆ ఆయన ఆశ మేడం.
తీరా చూస్తే పెళ్ళే చేసేసుకున్నాడా?
ఆ చేసుకున్నాడు. అక్కడికి వెళ్ళినాక మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్పేసింది అది స్టేషన్ లో ఎస్ఐకి అక్కడ చెప్పేసినాక
మరి ఆ అమ్మాయికి అన్యాయం జరగకూడదుగా. ఆవిడ ఆవిడ పద్ధతిలో ఆవిడ చెప్పేసుకుందయితే.
ఆ చెప్పేసింది మేడం. ఇక్కడికి వచ్చినాక మళ్ళీ అక్కడ ఎస్ఐ మన మంత్రికి ఫోన్ చేసి, ఆ మేడం నిజమే ఇది, వాడు పెళ్లి చేసుకున్నాడు, మీకు అక్కడ అది సహజీవనం అంటాడు కానీ కాదు అన్నాక ఇక సరే ఇదంతా ఏందని మనం మా అత్తమ్మ వాళ్ళు వాళ్ళు ఇట్లా కూడా మేడం వాళ్ళు ఎందుకు మా మామ కూడా ఇద్దరు భార్యలు మేడం.
సూపరు. హ్మ్.
మా అత్తమ్మ వాళ్ళు అన్నాడు కదా, ఎందుకు బాగా మాట్లాడుతున్నావు, నేను కట్నం తెచ్చుకున్నాను, మేము ఎట్లుంటున్నాం అక్క చెల్లెలం మేము ఉండలేమా, నువ్వు అట్లుంటేంది అని నన్ను దబాయించారు మేడం వాళ్ళు.
ఓర్ని!
ఎంత పెద్ద మనుషులు చెప్పినా ఎంత చేసినా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మట్టుకు అందరు కరెక్ట్ ఉన్నారు మేడం. ఇక మా నాన్నకే ఇద్దరు అయ్యా చాలా ఈయనకి పడ్డది అన్న డిప్రెషన్ లో వాళ్ళు ఉన్నారు అన్నట్టు ఇక అట్లా మేడం నేను ఒప్పుకోలే, ఉంటే నేనే ఉండాలి, ఇంకోదంతా నాకు సంబంధం వద్దు, నా బతికింది నా పిల్ల బతికింది చెప్పు అని అంటే గిదే మాట, ఇద్దరు ఉంటే ఇద్దరు ఉండండి లేకపోతే పో, ఉంటే ఇద్దరు ఉండండి లేకపోతే లేదు, నేను చేస్తా పోతా అంతట్లే మేడం.
హ్మ్. హ్మ్.
ఆ ఫైటింగ్లే అట్లా అట్లా అయితే అంటే అమ్మకు పక్షవాతం వచ్చింది మేడం మా మమ్మీకి. ఆ పక్షవాతం వచ్చినాక అమ్మాయి ఇక మొత్తం మా ఇక మాట్లాడలేదు మేడం, మొత్తం ఇక కోమలాగా పోయింది ఇక. ఆ అట్లా కూడా నేను చూసుకుంటా చేసుకుంటా పత్తి ఏరుకుంటా పోయి పిల్లలు ఆదుకుంటా వాడిని చూసుకుంటా ఉన్నా మేడం. నన్ను నమ్మించండి ఇక పోనాని మళ్ళీ వచ్చి నేను దాని దగ్గరికి పోకు, అది పోతే అది గట్లనే అంటది, నువ్వు మనం ఈయన మంచిగా బతుకుదాము, అది కేసు పెట్టదు ఏం పెట్టదు సరేనా అని నన్ను మప్పించింది మేడం.
హ్మ్. హ్మ్.
ఇక అది డెలివరీ అయ్యేదాకా ఇక దానికి పాప పుట్టిందని తెలిసినాక మేడం నన్ను ఇక్కడ ఇడిచిపెట్టేసిండు, దాని దగ్గర పోయిండు ఇక చూసిరాను.
ఓకే. హ్మ్. అదెప్పుడు జరిగిందమ్మా?
మళ్ళీ అది టూ థౌజండ్ నైన్టీన్లో మే మే ఫస్ట్ పుట్టింది మేడం ఆ పాప.
ఓకే.
ఆ పాప పుట్టిందని వదిలేసి పోయింది మేడం. మళ్ళీ వీళ్ళంతా గొడవ ఇదని ఏందని ఇక అంతట్లా అమ్మ చనిపోయింది మేడం. ఇక నాకు ఈ గొడవలనే అమ్మ చనిపోయినాక కూడా అక్కడ కూడా గొడవ చేసింది మేడం. అమ్మ చనిపోయిందని చూడకుండా కూడా ఏ లంజ నన్ను పోనిత్తలేవు అక్కడికి దాని దగ్గరికి, నాకు బిడ్డ పుట్టింది, ఆ నా బిడ్డ కింద పడ్డదట అట్లా ఇట్లా నా మీదకి లొల్లి కష్టం మేడం. ఇక అమ్మ దినాల రోజు ఫైవ్ డేస్ లో ఇట్లా గొడవ చేసింది నాతోటి.
హ్మ్.
ఇదంతా ఎందుకు, వీడితో నాకు టార్చర్ అవసరమా, ఇన్ని టార్చర్ అనుభవిస్తున్నా, పిల్లల్ని కొట్టడం నన్ను కొట్టడం అంతా చేసింది మేడం. ఇక నేను ఫైనల్ గా కేసు వేసాను, ఫిక్స్ అయిపోయినా మేడం. ఇక నా భర్త నాకు విడాకులు ఇవ్వకుండా ఇంకో దాన్ని చేసుకున్నాడు అని కేసు పెట్టేసిన అన్న అయిపోయింది మేడం.
హ్మ్.
వాడు నన్ను వదిలేసిండు, దాని దగ్గర పోయింది మేడం ఇక పర్మనెంట్ గా. మా అత్తమ్మ వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీలో మేడం.
కేసు ఎప్పుడు పెట్టారమ్మా? లాక్‌డౌన్ ముందు పెట్టారు. మీకు లాక్‌డౌన్‌కి ఒక టూ ఇయర్స్ ఎగిరిపోయింది. టూ థౌసండ్ ట్వంటీ టూ నుంచి కేసు నడుస్తూ ఉండుంటది. ఇంకేం కేసులేసారమ్మా మీరు?
వరకట్న కేసు వేసిన మేడం.
అదే అది. ఆహ్, దాంట్లోనే బైగామి కేసు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు అని. పోలీస్ స్టేషన్ కేసు ఒకటేసారు.
ఈ
గృహహింస చట్టం కేసు, మెయింటెనెన్స్‌లు వేసారా?
ఎవ్వేలే మేడం. నేను ఏంటంటే నాకు చేసుకుంటే తిన్నట్టే మేడం. అలా కోర్టులో పోతే లాయరు ఇంత పైసలు అమ్మ అంత పెట్టి ఇంత పెట్టు అంటే అంత స్తోమత నాకు లేదు. ఆ దేవుడు నాకు ఎట్లా
ఎక్కడ ఎక్కడ నుంచి మాట్లాడుతున్నావమ్మా నువ్వు?
మేడం. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా మేడం.
ఎక్కడది?
గోదావరిఖని మేడం.
గోదావరి గని. ఆ! ఫ ఫోర్ నైంటీ ఎయిట్ కేసు ఎక్కడుంది?
అక్కడే ఉంది మేడం, మంతిల్లోనే ఉంది మేడం.
మంతిన్‌లో ఉంది. సో, ఇప్పుడు నువ్వు ఫోర్ ఇయర్స్ నుంచి గోదావరి గనిలో ఉంటున్నావా?
లేదు అత్తగారితోనే ఉంటాను మేడం. వాడిని పంపించేసిన, వాడిని నువ్వు రావద్దు అని మా అత్తమ్మ వాళ్ళు కూడా చెప్పేసి ఇది కరెక్ట్ కాదని పోలీసులు కౌన్సిలింగ్ చేసింది మేడం.
ఆ! ఓకే. మీ అత్త వాళ్ళు మీకు సపోర్ట్ గానే ఉన్నారు. నా కోడలు ఈవిడే, నా మనవళ్ళు వారసులు వీళ్ళే అని మీ పిల్లల్నే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు.
వాళ్ళు చూసుకున్నారు. కానీ చూసుకుంటామని చెప్పి ఆ వాడికి ఏది వచ్చినా కూడా నీకే ఇస్తాం, నీ పిల్లలకి ఇస్తాము, నీ బిడ్డకి పెళ్లి చేస్తాము, అది చేస్తాము.
అది ఎప్పటికి ఇస్తారు? వీళ్ళు ఇచ్చేయాలి కదా ముందే.
ట్వంటీలో మేడం, ఆ టూ థౌజండ్ ట్వంటీలో అన్నీ అయిపోయినాయి మేడం, స్టేషన్లో అన్నీ అయిపోయినాయి. ఇక నువ్వు రావద్దు ఇంటికి రావద్దు అని వాళ్ళ పేరెంట్స్ పెట్టింది కండిషన్ పెట్టింది.
ఆ!
ఇక నీ వరకట్నం కేసు పెట్టినాక
ఓకే.
నా నా మనవరాలు, నా మనవడు, నా కోడలు అది వద్దు
ఆస్తి ఏమన్నా రాసిచ్చారా?
లే జస్ట్ నార్మల్ గా నోటరీ మీద రాసిచ్చింది మేడం, వట్టిగా ఉంటాయి కదా మేడం.
అతని అతనికి వచ్చే షేర్ ఏదైతే ఉందో అది నా వారసులకే ఈ ఈ పిల్లలకే చెందిద్ది అని రాసారు.
అది సఖి సెంటర్ లో రాసిచ్చింది మేడం. సఖి సెంటర్ వచ్చింది కదా ఇప్పుడు మహిళలకు, ఆ పెద్దపల్లి సఖి సెంటర్ లో రాసిచ్చింది మేడం అది.
ఆ! ఓకే అమ్మా.
అంతవరకే మేడం. ఇక నాకు ఇచ్చింది లేదు, వాళ్ళు ఏం చేసలేదు. నేను బంక్ లో చేస్తా మేడం, ప్రస్తుతానికైతే బంక్ లో చేసిన మొన్నటి దాకా ఫైవ్ మంత్స్ ముందు మేడం చేసిన. ఇక నాకు త్రీ కిలోమీటర్స్ నడవాలి మేడం, అప్ అండ్ డౌన్ ఆరు కిలోమీటర్లు నడవాలి నేను జాబ్ చేయాలంటే.
ఏది మీ అత్తగారి ఇంటి నుంచి?
ఆ మా అత్తగారింటికి నుంచి. నేను ఈ రోజు మా ఇంటికి రాలేదు మేడం. వాడు ఏ రోజు అయితే వెళ్ళిపోయిండో ఆ రోజు నుంచి మా ఇంటికి రావడం మానేసిన. ఇక ఏ కష్టమైన సుఖమైన ఇక్కడ అనుభవిస్తా, వానితోనే కొట్లాడతా, వానితోనే చేస్తా అని అయిపోయినాక మేడం నా లైఫ్ లో వినోద్ అనే వ్యక్తి వచ్చింది మేడం. ఇక అదే టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీలోనే కానీ మేడం ఒక త్రీ మంత్స్ తర్వాత వినోద్ అనే వ్యక్తి నా లైఫ్ లోకి వచ్చింది మేడం. ఇక తనకు అన్ని తెలుసు మేడం నా గురించి, నాకు పెళ్ళైందని తెలుసు, ఇద్దరు పిల్లలు నాకు తెలుసు, ఈ గొడవలు తెలుసు, ప్రతి ఒక్కరు తెలుసు మేడం. ఈ అక్కడ పరిచయం మేడం, ఇక్కడ వంద రోజుల పని కాడ ఉపాధి పని ఉంటాయి కదా మేడం, ఆ పని దగ్గర పరిచయం అయింది మా ఊరి అబ్బాయిది కూడా. అక్కడ పరిచయం అయ్యి ఏమన్నాడు అంటే నేను నిన్ను చేసుకుంటా, ఏంది పరిస్థితి ఇట్లా అయింది కదా, ఆ మీకు ఎవ్వరు లేరు కదా, మీ అమ్మ నాన్న కూడా లేరు, నేనున్నా నీకు, సరేనా నన్ను నమ్ముతావా నమ్మవా అంటే నా పరిస్థితి తెలుసుకుని నువ్వు ఎట్లా ఇట్లా మాట్లాడుతున్నావా అది అని మేడం. అప్పటి నుండి మేడం ఇప్పటి వరకు కూడా నన్ను నమ్మించి లొంగ తీసుకొని శారీరకంగా వాడుకొని రీసెంట్ గా పెళ్లి కూడా చేసుకున్నాం madam. Two thousand twenty three March nine రోజు పెళ్లి చేసుకున్నాం మేడం. ఇప్పుడు అంటాను కదా మేడం, నాకు మా అమ్మ చచ్చిపోతా అంటుంది, నేను బతకలేను మా అమ్మ లేకపోతే, నువ్వేం అన్నవు. ఇప్పుడు గొడవ అయింది మేడం, ఇంట్లో తెలిసింది, మా ఆయనకు తెలిసింది, మా అత్త మామ తెలిసింది. తెలిసినాక నేను బయటకు వచ్చి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది మేడం. ఇప్పుడు నేను చేసుకోను.
పిల్లలు ఎవరి దగ్గర ఉన్నారమ్మా?
పాప నా దగ్గర ఉంది మేడం, బాబు మా ఆయన మా ఆయన దగ్గర ఉన్నాడు. వచ్చేసిండు మేడం, ఆయన వచ్చిండు, ఇంటికి వచ్చిండు ఇప్పుడు.
వచ్చే
ఈ విషయం తెలిసి ఈ విషయం తెలిసింది మేడం, ఆయన తెలిసి ఇంటికి వచ్చి గొడవ గొడవ చేసి నాకు ఫోన్ చేసి నువ్వు చేసినట్లా కరెక్ట్ కాదు అది కాదు అంటే, సరే మేడం నేను తప్పు చేసిన కావచ్చు, కానీ నా ఇప్పుడు నేను బజార్న పడ్డ అయితే వినోద్ గురించే కదా మేడం, నా లైఫ్ లోకైనా రాకపోతే నేను ఏదో తినుకుంటూ ఉండేదాన్ని కావచ్చు మేడం.
వారిని ఎవరి కాళ్ళు తప్పులు చేసేస్తున్నారు, ఒకరినొకళ్ళు ఏలు పెట్టుకొని చూపించుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు తప్పు చేయకుండా ఉండి మీ ఆయన్ని ఏలు పెట్టి చూపించాలా? అట్లాంటి వీక్ మూమెంట్ లోనే మీ ఆయన తప్పు చేశాడు. మరి నువ్వు సర్దుకున్నావా? సర్దుకోలా? మీ అత్త మీ అత్తలు ఇద్దరు సర్దుకున్నారు, నువ్వు సర్దుకోలేదు కదా అలాగా. ఎందుకంటే నా భర్త నాకే సొంతం, నా భర్త పిల్లలు నేను ఉండాలి అన్నావు. అన్నదాన్ని తిప్పి కొడితే నాలుగు సంవత్సరాలకి నువ్వు అదే పప్పులో కాలేసావు. సరే ఓకే అమ్మ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.